లేని రాజ్యాన్ని మేము చూడాలనుకుంటున్నాం. అవినీతి అంతమే మైపాల్ యాదవ్ పంతం. అవినీతి అధికారులారా, నిరుద్యోగులు ఒక్క జాబ్ లేక ఏడుస్తుంటే మీరు ఆల్రెడీ జాబ్ కొట్టిన తర్వాత కూడా లక్షలు లక్షలు జీతాలు తీసుకుంటా సరిపోవన్నట్టు అక్రమంగా ఎటువంటి నోటిఫికేషన్ లేకుండా మెరిట్ స్టూడెంట్ యొక్క నిరుద్యోగుల మెరిట్ నిరుద్యోగుల పొట్టగొడుతూ అడ్డదారులలో ఎవడెక్కువ డబ్బులు ఇస్తే వాడికి 5 లక్షలకు, 10 లక్షలకు, 20 లక్షలకు అనుకుంటా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ లాగా జాబులు నింపి తర్వాత వాళ్ళని పర్మనెంట్ చేయడానికి గతంలో జరిగినాయి. ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా జరగడానికి కుట్రలు జరుగుతున్నాయి. మరీ ముఖ్యంగా మున్సిపల్ శాఖలో, రెవెన్యూ శాఖలో, ఇరిగేషన్ శాఖలో పెద్ద మొత్తంలో అవినీతికి పాల్పడుతున్నారు. వాడు జాబ్ వచ్చినప్పటి నుంచి ఇంకేం చేస్తాడండి? నేను 10 లక్షలు ఇచ్చి జాబ్ కొన్నా కాబట్టి ఇక అవినీతి అవినీతి అవినీతి, వాడు కూడా లంచాలకు ఎగబడతాడు. ఇక లంచాలు లంచాలకు ఎగబడితే ఈ దేశం ఎప్పుడు బాగుపడాలి? ఈ దేశం ఇంకా డెవలప్ కాకపోవడానికి ముఖ్య కారణం అవినీతి అండి. మనందరం కూడా దయచేసి నేను పాలమూరు జర్నలిస్టులకు చెప్తున్నా, చాలా యాక్టివ్గా ఉన్నారు. పిలవగానే ఒక ఇంతమంది ఛానళ్ళు వస్తారని చెప్పి నేను అస్సలు ఊహించలేదు. మేము ఎక్కడికి పోయినా ఇంత పెద్ద భారీ రెస్పాన్స్, ఎక్కడ కూడా ఒక రూపాయి అడగకుండా నిజానికి కష్టపడే జర్నలిస్టులకు ఎంత సహాయం చేసినా ఏం కాదు. ఎందుకంటే వాళ్ళు అలుపు పెరగకుండా ఎండకు వానకు వర్షానికి తడుస్తూ ఈ సమస్యలు బయటకు తీయాలని చెప్పేసి ఇంత కష్టపడుతుంటే జర్నలిస్టులు అవినీతి చేయాలనుకుంటే వాళ్ళు ఎప్పుడో వందల కోట్లు సంపాదించుకోవచ్చు. కానీ వాళ్ళు నీతిగా నిజాయితీగా ఇప్పటికి కూడా టూ వీలర్స్ మీదనే ఒక పూట తిన్నా తినకపోయినా ఇట్లాంటి జర్నలిస్టులు ఉన్నారు కాబట్టి ఇంకా ఈ మాత్రమన్నా సమాజం బాగుపడుతుంది. ఈ పాలమూరు అంటే స్వచ్ఛమైన పాలు ఎంత మరి స్వచ్ఛమైన పాలు ఎంత స్వచ్ఛమైనయో పాలమూరు బిడ్డలు కూడా అంత స్వచ్ఛమైంది. కానీ ఇక్కడ పాలమూరులో కూడా కొందరు అధికారులలో దొంగలు పడ్డారు. చేనులో పురుగులు పడ్డట్టు, పంటకు తెగలు పడ్డట్టు అధికారులు లక్షలు లక్షలు జీతం తీసుకుంటా నిరుద్యోగులు ఇక్కడనే, ఇక్కడ పాలమూరు ప్రెస్ క్లబ్ పక్కకే ఇక్కడ మనకు ఒక లైబ్రరీ ఉంది, పాలమూరు లైబ్రరీ. ఇక్కడ అంతా మెరిట్ స్టూడెంట్లు చదువుతారు. వాళ్ళకు జాబులు ఇవ్వకుండా ఎవడెవడికో జాబులు ఇచ్చుడు ఏందండి? మళ్ళీ నెక్స్ట్ జాబులు లేవు జాబులు లేవంటారు. ఈ జాబులేమో అవినీతిగా నింపి తర్వాత జాబులు లేవంటారు. పేనుకు పెత్తనం ఇస్తే నెత్తంతా కొరిగినట్టు మీరేం మనుషులయ్యా? ఈ అవినీతి సొమ్ము మీ కొడుకులకు కూతుర్లకు మంచిదా అని నేను అధికారులను అడుగుతున్నా. మీరు పాలమూరు వాళ్ళు ఏం అనుకోకుండా పాలమూరు నిరుద్యోగులు చాలా యాక్టివ్గా ఉన్నారు, పాలమూరు జర్నలిస్టులు కూడా చాలా యాక్టివ్గా ఉన్నారు. ఈరోజు మహబూబ్నగర్ ప్రెస్ మీట్కు ముఖ్య కారణం ఏంటంటే ఖాళీగా ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ బ్యాక్లాగ్ పోస్టులను గుట్టు చప్పుడు కాకుండా తెలంగాణ వ్యాప్తంగా, అది మహబూబ్ నగర్ కావచ్చు, వికారాబాద్ కావచ్చు, సూర్యాపేట కావచ్చు, నల్లగొండ కావచ్చు, నారాయణపేట కావచ్చు, హైదరాబాద్, రంగారెడ్డి జిల్లాలలో వివిధ శాఖలలో ఉన్న బ్యాక్లాగ్ ఉద్యోగాలను, అది ఇరిగేషన్, మున్సిపల్, రెవెన్యూ ఇట్లాంటి శాఖలలో ఉన్న బ్యాక్లాగ్ ఉద్యోగాలను దొడ్డి దారిలో భర్తీలు జరుగుతున్నాయి, జరగబోతున్నాయి. కాబట్టి అక్రమ దారిలో కొనుక్కొని ఉద్యోగాలు సంపాదించాలని ప్రయత్నిస్తున్న వారిపైన, అలాగే అక్రమంగా డబ్బులు తీసుకొని ఉద్యోగాలు ఇవ్వాలనుకున్న అధికారులపైన, మధ్యవర్తులపైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి లోకల్ ఎమ్మెల్యే గారిని, అదేవిధంగా మంత్రులను, ఇదే జిల్లాకు సంబంధించిన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారిని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. ఇది నివారణ చేయకపోతే తెలంగాణ నిరుద్యోగులకు, మహబూబ్ నగర్ నిరుద్యోగులకు తీవ్ర నష్టం జరుగుతుంది. గత ప్రభుత్వం అవినీతి జరుగుతుందని మిమ్మల్ని తెచ్చుకుంటే మళ్ళీ ఈ ప్రభుత్వంలో కూడా అవినీతి జరిగిన తర్వాత ఇక మరి వాళ్ళకు మీకు తేడా ఏందని తెలంగాణ నిరుద్యోగ రక్షణ జేఏసీ అడుగుతుంది. గత సంవత్సరం నుండి హైదరాబాద్లో, నిజామాబాద్లో, కామారెడ్డిలో, వికారాబాద్లో తెలంగాణ వ్యాప్తంగా మేము ప్రెస్ మీట్లు పెడుతున్నాం. ప్రెస్ మీట్లు పెట్టడం వల్ల ఈ దొడ్డిదారిన జరిగే అక్రమ బ్యాక్లాగులు అధికారులు భయపడి ఆగిరు. మళ్ళా సంవత్సరం తర్వాత మళ్ళా గుట్టు చప్పుడు కాకుండా ఆ ఉద్యోగాలు నింపుదామని చూస్తున్నారు. మాకు అనేక మంది ప్రలోభాలకు గురి చేస్తున్నారు. మీకు డబ్బులు ఇస్తాం కానీ మీరు సైలెంట్గా ఉండండి, లేకపోతే ఇంకా కొందరితో బెదిరిస్తున్నారు. ఇంట్లో పెద్ద పెద్ద తలకాయలు ఉన్నాయి, మీకు మంచిది కాదు అని చెప్పి బెదిరిస్తున్నారు. బెదిరిస్తే భయపడడానికి మీ ఇంట్లో పెంచుకున్న, మీ ఇంట్లో పెట్టుకున్న జీతగాళ్ళం కాదు నిరుద్యోగులు అంటే. నిరుద్యోగులు అంటే విజ్ఞానవేత్తలు, మరల పడతారు, తిరుగుబాటు చేస్తారు. 80,000 పుస్తకాలు చదివిన కేసీఆర్కే భయపడలే, ఆఫ్టర్ ఆల్ మీకు భయపడతామా? ఎదిరించేటోడు లేకపోతే బెదిరించేటోడిదే రాజ్యం అవుతుంది. కాబట్టి మేము ఈ ప్రభుత్వానికి నిరుద్యోగుల తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఏంటంటే ఎవరైతే అవినీతికి పాల్పడాలని చూస్తున్న అధికారులు ఉన్నారో వాళ్ళపైన చర్యలు తీసుకోవాలి. మధ్యవర్తులు ఎవరైతే బ్రోకర్లు ఉంటారో, ఇటు అభ్యర్థులకు ఇటు అధికారులకు మధ్యలో ఉండే బ్రోకర్లు లంచాలు తీసుకునే వాళ్ళని వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా ఎవరైతే జాబులు కొనాలని చూస్తున్నారో ఆ జాబులు కొనేటోళ్ళ మీద కూడా చర్యలు తీసుకోవాలని చెప్పేసి మా తెలంగాణ నిరుద్యోగ రక్షణ జేఏసీ నుంచి డిమాండ్ చేస్తున్నాం. దీనికి పాలమూరుకు సంబంధించిన జర్నలిస్టులు అందరూ మద్దతు ఇవ్వాలని, నిరుద్యోగులు మద్దతు ఇవ్వాలని, ఈ సమావేశానికి వచ్చిన ఎంఆర్పిఎస్ అధ్యక్ష నాయకుడు మల్లెపోగు శ్రీనివాసన్నకు, అదేవిధంగా రామకృష్ణ అనేక విషయాల మీద నిరుద్యోగుల తరఫున కొట్లాడుతున్నందుకు రామకృష్ణకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక్కడికి వచ్చిన నిరుద్యోగులకు, జర్నలిస్టులకు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ సమాచారాన్ని ఎక్కువ మందికి షేర్ చేయాలని కోరుకుంటూ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై జవాన్, జై జవాన్, జై హింద్.
జై తెలంగాణ, జై జవాన్, జై జవాన్, జై హింద్.
అన్న ఒకటి.